కారులో పెట్రోలు పోసుకొని ప్రేమ జంట ఆత్మాహుతి. ప్రేమ జంట ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం సృష్టించింది. చూద్దాం దీని వివరాలు ఎలా ఉన్నాయో. వేర్వేరు కులాలకు చెందిన తమ ప్రేమను పెద్దలు అంగీకరించరేమోనని ఆందోళన, ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్తానంటూ ఓ పోకిరి బ్లాక్మెయిలింగ్, వివాహానికి అడ్డొస్తున్న బాలిక వయసు, దీంతో మానసికంగా ఒత్తిడికి గురైన ఆ ప్రేమికులు బలవన్మరణానికి పాల్పడ్డారు. కారు లోపల పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడంతో బాలిక మృతదేహం బూడిదైపోయింది. ఈ విషాద ఘటన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ ఠాణా పరిధిలో చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం పిల్లాయిపల్లికి చెందిన పర్వతం ఆంజనేయుల కుటుంబం ఇరవై ఏళ్ల క్రితం అదే జిల్లా బీబీనగర్ మండలం జమీలాపేటకు వచ్చి నివాసం ఉంటుంది. ఆంజనేయుల కుమారుడు శ్రీరాములు ఘట్కేసర్ మండలం నారపల్లిలో హోల్సేల్ సైకిల్ విక్రయ దుకాణం నిర్వహిస్తున్నాడు. అదే ప్రాంతానికి చెందిన బాలిక శ్రీరాములు కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఇద్దరివి వేర్వేరు కులాలు. వీరి ప్రేమ వ్యవహారం గురించి బాలిక తల్లిదండ్రులకు తెలియడంతో పలుమార్లు మందలించి ఆమెపై చేయి చేసుకున్నారు. ఇలా గొడవలు జరుగుతున్నా ప్రేమ జంట అప్పుడప్పుడు మాట్లాడుకునేవారు. ఈ క్రమంలో బాలిక సమీప బంధువు చింటూ వీరి ప్రేమ గురించి తెలుసుకుని బ్లాక్మెయిల్ చేసేవాడు. తనకు డబ్బులు ఇవ్వాలని లేకుంటే తల్లిదండ్రులకు చెప్తానంటూ బెదిరించేవాడు. భయపడ్డ శ్రీరాములు పలు దఫాలుగా లక్ష ముప్పై ఐదు వేలు ఇచ్చాడు. మరింత డబ్బు కావాలంటూ ఒత్తిడి పెరిగిపోవడం, పెళ్లికి పెద్దలు అంగీకరించరనే ఆందోళనతో ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. శ్రీరాములు మేడిపల్లిలోని ఓ సెల్ఫ్ డ్రైవ్ సంస్థ నుంచి కారు అద్దెకు తీసుకున్నాడు. వారు అనుకున్న ప్రకారం బాలిక ఓ ప్రదేశానికి రాగా అక్కడి నుంచి ఇద్దరు కలిసి కారులో ఘట్కేసర్ ఠాణా పరిధిలో ఘన్పూర్లోని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పక్కన కారు ఆపారు. వెంట తెచ్చుకున్న పెట్రోలు మీద పోసుకొని ఒంటికి నిప్పంటించుకొని ఆత్మహత్య చేసుకున్నట్టు పోలీసులు ప్రాథమికంగా చెబుతున్నారు. కారులో మంటలు భరించలేక శ్రీరాములు బయటికి వచ్చి గట్టిగా అరుస్తూ ఫుట్పాత్ మీద పడి మృతి చెందాడు. బాలిక కారులోనే చిక్కుకుపోవడంతో శరీరం మొత్తం ఏమాత్రం గుర్తించలేకుండా కాలిపోయింది. సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో ఈ ఘటన జరగగా అటుగా వెళ్తున్న వాహనదారులు కొందరు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అగ్నిమాపక వాహనం వచ్చేలోపు కారు, అందులోని బాలిక మృతదేహం పూర్తిగా కాలిపోయినట్టు పోలీసులు తెలిపారు. సెల్ఫ్ డ్రైవ్ సంస్థ ప్రతినిధులు ఘటనా స్థలానికి చేరుకుని శ్రీరాములు కారు అద్దెకు తీసుకున్న వివరాలు పోలీసులకు చెప్పారు. అందులో ఉన్న సెల్ ఫోన్ నంబర్ ఆధారంగా మృతుడి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. కొన్ని రోజుల క్రితం తమ అబ్బాయి ప్రేమ విషయం తమతో చెప్పాడని, ఘటనకు కొన్ని నిమిషాల ముందు ఆత్మహత్య లేఖను తమకు పంపాడంటూ ఓ లేఖను శ్రీరాములు తల్లిదండ్రులు చూపించారు.
పోలీసులు మరిన్ని ఆధారాలు సేకరించేందుకు కాళ్ళు నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు, ఇద్దరి మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు బాలిక తల్లిదండ్రులు బ్లాక్మెయిలర్ చింటూ నివాసంపై దాడికి దిగారు. ఆ సమయంలో చింటూ లేకపోవడంతో అతని తండ్రిని కొట్టారు. ఇది సంగతి.